హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడైండును గాక. మరి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీ జీవితాలకి ఎంతో మేలుకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నటువంటి వారున్నాం. అంతేకాదు, మరి దేవుని యొక్క వాక్యము మానవ జీవితాల్ని మారుస్తుంది అనడానికి అనేక అనేకమైనటువంటి రుజువులను మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. దైవ వాక్యానుసారంగా మరి మనమందరం కూడా స్వర్గరాజ్యంలోనికి వెళ్ళాలనేది మరి మా అందరి యొక్క మన మా యొక్క తాపత్రయమైంది. మరి మీరు కూడా ఆ యొక్క నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలనే ఆశతో మేము ఈ దైవికమైనటువంటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవటం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రోజున మనం చూస్తున్నాము, ఆ మానవుని యొక్క హృదయమును పరిశీలన చేయగలిగినటువంటి వాడు దేవుడే. మరి ఆ దేవుడు ఎవరంటే వాక్యమైనటువంటి దేవుడు. మరి ఆ దేవుడు ఎవరు అంటే మరి పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆ దేవుడు ఎలాగుంటాడంటే మహాగణుడు. ఆ దేవుడు ఎలాంటి వాడంటే మహోన్నతుడు అని మనం చూస్తున్నాం. ఇలాంటి గొప్ప దేవుడు మరి వాక్యమై ఉండి మన జీవితాలను మారుస్తానంటున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని రాయబడింది. అయితే దేవుని యొక్క వాక్యముకు ఉన్నటువంటి శక్తి ఏంటి అంటే, దేవునికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము ఆ పన్నెండవ వచనం మనం చూస్తే, ఎందుకనగా దేవుని వాక్యము, the word of the God, దేవుని వాక్యం ఎలాంటిదంటే సజీవమైనటువంటిది. దేవునికి వాక్యము, దేవుని మాటలు సజీవమైనటువంటివి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తున్నా అని రాయబడింది. ఎలా బాగు చేస్తాడంటే ఆయన తన వాక్యాన్ని, తన మాటను పంపుతూ ఉంటాడు. గతించినటువంటి ఎపిసోడ్స్లో మనం నేర్చుకున్నాం. మరి కనాను స్త్రీ తన యొక్క కుమార్తెకు బాగులేదని, తన కుమార్తె దెయ్యం బట్టి బహు బాధపడుతుందని యేసు ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు ఆయన అంటారు, ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే నేను వచ్చినాను కానీ మరి ఎవరి యొద్దకు నేను రాలేదంటే, అయినా కానీ ఆమె నన్ను కరుణించుము, నా కుమార్తె దెయ్యం బట్టి బహు బాధపడుతుంది అని చెప్తున్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, పిల్లల రొట్టె ముక్కలు తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదన్నప్పుడు ఆ స్త్రీ అంటే అది, అయ్యా అట్లా కాదు, మరి కుక్క పిల్లలు కూడా యజమానుల బలం మీద నుంచి పడే ఆ రొట్టె ముక్కలు తింటాయి కదా అంటూ తను ఎంతగా తగ్గించుకుంది అంటే, ఆయన ఎంతగా వేడుకుంది, ఆయనపై ఎంతగా ఆధారపడింది, ఆమె ఎంతగా విశ్వసించింది అనటానికి ఈ మాటలు మనకు రుజువుగా కనిపిస్తున్నాయి. అందుకని యేసుప్రభు వారు అంటారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవుతుందిలే, నీ కుమార్తె బాగుపడుతుందిలే అని చెప్పినప్పుడు ఎక్కడో దూరంగా ఉన్నటువంటి తన కుమార్తె ఏమైందంటే బాగుపడింది. అంటే ఏం పంపించినాడు ఆయన?
అంటే తన వాక్కు, తన మాట, మరి తన మాట ఆ వ్యక్తిని ఏం చేసిందంటే ఆ కుమార్తెను బాగు చేసినటువంటిది ఉంది. లాజరు యొక్క సమా సమాధి ముందు యేసు ప్రభు ఉండి ఆయన ప్రార్థన చేసి లాజరు వెలుపలికి రమ్మని, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా కేక వేసినప్పుడు చనిపోయినటువంటి లాజరు, పేత వస్త్రములతో చుట్టబడినటువంటి లాజరు సజీవుడిగా బయటకు వచ్చినాడు. బేతనీలో ఉన్నటువంటి వారు అందరూ కూడా చూసినారు. మరి యెరూషలేం ప్రాంతంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా చనిపోయి తిరిగి లేచినటువంటి వాడిని చూడటానికి వచ్చినారు. అంటే దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క వాక్యం ఎలాంటిదంటే సజీవమైనటువంటిది. దేవుని యొక్క వాక్కు బలమైనటువంటిది. దేవుని యొక్క వాక్కు రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడి అయినటువంటిది. దేవుని యొక్క మాట చాలా చూపుగా ఉండేది. మరి ప్రాణాత్మలను కీళ్లను విభజి మూలుగును విభజించినంత మట్టుకు దూరుతుంది. ప్రాణము, ఆత్మ, మరి కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుతున్నట్టండి. అంతేకాదు, హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తుంది అని రాయబడింది. హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించగలిగినటువంటిది. It's a great స్కానర్గా మనం చెప్పుకోవచ్చు. కనుక రిపోర్ట్ అనేది దేవుడు మాత్రమే మనకు సరైన రిపోర్ట్ ఇవ్వగలిగినటువంటి వాడు. నువ్వేమై ఉన్నావు, నీ జీవితం ఏమైంది, నీ యొక్క పరిస్థితులు ఏమైనాయి ఎరిగినటువంటి వాడు దేవాదేవుడు. కనుకనే దేవుని యొక్క వాక్యం యొద్దకు మనం రావాల్సినటువంటి వారున, దైవ వర్తమానం దగ్గరకు మనం రావాల్సినటువంటి వారున, అప్పుడు మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. ఈరోజు దేవుని వాక్యం మాత్రమే మానవుని శుద్ధి చేయగలిగినటువంటిది. ఎందుకనంటే ఆ దైవ గ్రంథంలో మనం చూస్తుంటాం లోకము ఎలాగున్నదనేది. ఆ మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి, దేవుని కుమారుని నామమునందు దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవం గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. అంటే దేవుని కుమారుని నామమునందు ఎవరైతే విశ్వసిస్తారో వారు నిత్యజీవం గలవారు. ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ధైర్యం ఏదనగా, అంటే ఇంత ధైర్యం నీకు ఎక్కడికి వచ్చి ఎలాగొచ్చింది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యమును పుట్టించునని రాయబడింది. మరి పేతురు యోహానుల ధైర్యాన్ని ఆ దినాల్లో వారు చూసినప్పుడు, వీళ్ళెవరు? వీళ్ళు విద్య లేని పా పా పామరులు కదా, పాండిత్యం లేనటువంటి వారు, వీళ్ళకి పాండిత్యం ఎలాగొచ్చిందంటే ఆ దినాల్లో ఉన్నటువంటి వారు అన్నారు, వీరు యేసుతో కూడా ఉన్నటువంటి వారు. వీళ్ళెవరంటే యేసు ప్రభుతో కూడా ఉన్నటువంటి వారు, యేసు ప్రభు యొక్క జ్ఞానం కలిగినటువంటి వారు అని రాయబడింది. కనుక మనకు కలిగిన ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా, దైవ చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకించుననేది అని వ్రాయబడినటువంటి ఉంది. అంటే దైవ చిత్తానుసారంగా మనం అడగాలి, దేవుడు ఒప్పుకునే స్థితిని మనము అడగాలి. అంటే మరి అడగమా అనంటే చాలా పర్యాయాలు మనము అడగమనేదే మనకు తెలుస్తూ ఉంటుంది. మనం ఎలాంటి కోరికలు కోరుతూ ఉంటాము అనంటే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. దేవుని ఏదో అడుగుతున్నారు, భగవంతుని అడుగుతున్నారు, కానీ ఏమీ దొరకట్లేదు. నరహత్య చేస్తారు, మచ్చర పడతారు, కానీ సంపాదించుకోరు. పోట్లాడుదురు, యుద్ధం చేస్తారు, కానీ దేవుణ్ణి అడిగినందున మీకేమీ దొరకట్లేదు. మీకేమీ దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు అనంటే మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీ దొరకట్లేదు. ఈ రోజున ఎవరైనా అడిగినా కానీ గమనించినట్లయితే దురుద్దేశముతో అడుగుతున్నారంటండి. ఏ ఉద్దేశం అది? దురుద్దేశంతో అడుగుతున్నారు కనుకనే మీకేమీ దొరకటలేదు అని రాయబడింది. అయితే ఇక్కడ నీవు ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనవి మన మనవి ఆలకిస్తాడు. రెండో మాట, మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల. అంటే నేనేం అడిగినా కానీ ఆయన ఇచ్చేస్తాడని కాదు, ఆయన చిత్తానుసారంగా నీవు ఏది అడిగినా ఆయన ఖచ్చితంగా నీకు ఇస్తాడు. మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. దైవ చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకి ఇస్తాడన్న సంగతి మనకి అర్థమవుతుంది. మేము పొందుకుంటామనే నిరీక్ష. అటు వాటిని గురించి వేడుకొనవలెనని నేను చెప్పటలేదు అని రాయబడింది. కనుక ఆ అలాంటి పరిస్థితుల నుంచి మీరు బయటికి రావాలని నేను చెప్పటలేదు అంటూ ఆ భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సకల దుర్నీతియు పాపము అంటే సకల దుర్నీతి కూడా ఏమైందంటండి పాపం అయ్యింది అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. దుర్నీతి అంతా కూడా పాపమే అని రాయబడింది. అయితే మరణకరం కాని పాపం కూడా ఉంది అంటున్నాడు. దేవుని మూలంగా పుట్టినవాడు ఎవడును పాపం చేయడని మనం ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తను భద్రం చేసుకుని గనుక దుష్టుడు వానిని ముట్టడు అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. మనము దేవుని సంబంధులమనియు, మనం ఎవరమంటే దేవుని సంబంధులమనియు, లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము.
కనుక మా ఎవరైతే యేసు ప్రభుని అంగీకరిస్తారో వారందరూ ఎవరంటే దేవుని యొక్క సంబంధులు అని చూస్తున్నాము. మరి మనము దేవుని సంబంధులుగా మనం ఉండాలి. మరి లోకస్తుడు అయితే నువ్వు దుష్టిని సంబంధిగా నీవు ఉంటావు. కనుక మనం దుష్టిని సంబంధిగా ఉండకుండా ఆ దేవుని సంబంధులుగా మనం ఉండాలి. మనం సత్యవంతుని సత్యవంతుడైన వాడిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించున్నాడని ఎరుగుదుము. దేవుడు కుమార్ దేవుని కుమారుడు మనకి ఏమిచ్చినాడంటే వివేకాన్ని అనుగ్రహించినటువంటి వాడుకున్నాడు. అందుకే బైబిల్ చెప్తుంది, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి నరులను ఆ పరిశీలించెను అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి వారున్నాం. ఈ వివేచన అనేది ఎలా దొరుకుతుంది అంటే ఆ యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే మనం పొందుకోగలుగుతూ ఉంటాం. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని ఎందున్నాము. అంటే నువ్వు యేసులో ఉన్నావు అని అంటే నువ్వు సత్యవంతునిలో ఉన్నావని అర్థము. అందుకే వ్రాయబడింది, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడును ఆ నిత్య జీవమునై ఉన్నాడు అంటూ దైవ గ్రంథంలో చూస్తున్నాం. చిన్నపిల్లలారా, విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. కనుక డియర్ ఫ్రెండ్స్, మనము మరి ఈ మాటలు బట్టి ఆదరింపబడినటువంటి వారమై మనము జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారు ఉన్నాం. విగ్రహాల జోలికి వెళ్లకుండా మనం ఉండవలసినటువంటి వారు ఉన్నాం. కనుక ఈ రోజున మరి మన యొక్క హృదయము ఎంత ఘోరమైన స్థితిలో ఉందో, ఇలాంటి ఘోరమైన స్థితి నుంచి మనల్ని విడిపించగలిగినటువంటి వారు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కనుకనే మరి నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రారని చెప్పినటువంటి ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ అనుగ్రహించునుగాక. దైవాశీస్సులు.